అందుకే మనం ఒక నినాదం ఇస్తున్నాం ఎప్పటి నుంచో, ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే.
పాడు పాడు గజాల.
ఏక్ దో తీన్. వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని సుమధుర భాషిని.
జై సూర్య.
ఏమైంది సార్?
నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి, తీసుకున్న తాళం ఏంటి? పాట ఉన్నదే నంబరు.
ఆ పాట టెంపో నంబరు
తగిడ తగిడ తా తగదిమి తగదిమి
టూ ఫోర్ సిక్స్ ఎయిట్.
అక్కడికి రాను.
Sir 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 అర్థమైంది సార్.